అధికార దాహంతో ప్రజలను అణగదొక్కిన 1975, జూన్ 25 ఎమర్జెన్సీ. 1975, జూన్ 25 ఇండియాలో ఒక చీకటి రోజుగా చెప్పుకోవచ్చు. అధికారం నిలబెట్టుకోవటానికి అమాయక ప్రజలను అన్యాయంగా అణిచివేసిన రోజు అది. ఇంకా చెప్పాలంటే చరిత్రలో ఒక మాయని మచ్చగా మిగిలిపోయిన రోజు. వాళ్ళ అధికార దాహానికి నెలల తరబడి నిశ్శబ్దంగా అమాయకులను అణచివేసిన రోజు అది. 1971 ఎన్నికల్లో గెలిచిన తర్వాత భారత ప్రధాని ఇందిరాగాంధీపై విపరీతమైన ఒత్తిడి పెరిగింది. 1975లో అలహాబాద్ హైకోర్టు ఎన్నికల అవకతవకల కేసులో తీర్పునిచ్చింది. ఈ కేసులో కాంగ్రెస్ పార్టీ అవినీతికి పాల్పడిందని తీర్పునిచ్చింది. దీంతో ఇందిరాగాంధీ రాజకీయ పరిస్థితి గందరగోళంలో పడిపోయింది. పార్టీ నుండి, ప్రజల నుండి మద్దతు తగ్గిపోయింది. ఈ క్లిష్ట పరిస్థితుల నుండి అధికారాన్ని కాపాడుకోవటానికి ఆమె ఈ నిర్ణయం తీసుకున్నారు. 1975, జూన్ 25 అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. భారత రాజ్యాంగంలోని Article 352 ప్రకారం ఇంటర్నల్ డిస్టర్బెన్స్ పేరుతో ప్రకటించారు. ఈ ఎమర్జెన్సీ 1977, మార్చి 21 వరకు కొనసాగింది. అంటే 21 నెలల పాటు దేశంలో నిర్బంధ పరిస్థితులు కొనసాగాయి. ఈ రోజుల్లో పౌరుల హక్కులు, పత్రికా హక్కులను అప్పటి ప్రభుత్వం దారుణంగా అణచివేసింది. తమకు వ్యతిరేకంగా ఉన్న రాజకీయ నాయకులను అరెస్టు చేయటం, ప్రభుత్వ వ్యతిరేక నిరసనలను అణచివేయటం జరిగాయి. ఈ కారణాలు దేశవ్యాప్తంగా ప్రజల్లో వ్యతిరేకతను తీసుకువచ్చింది. ఉద్యమకారులు ఈ చర్యలకు నిరసనగా పోరాడారు. తిరిగి 1977లో ఎన్నికలు నిర్వహించబడ్డాయి. ఈ ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఘోరంగా ఓడిపోయింది. సరిగ్గా 8 సంవత్సరాల తర్వాత అదే జూన్ 25న ప్రపంచ పుటాల్లో నిలిచిపోయే విధంగా భారత క్రికెట్ జట్టు ప్రపంచ కప్ను గెలిచింది. 1975లో అమలులోకి వచ్చిన అత్యవసర పరిస్థితి భారతదేశ చరిత్రలో ఒక కీలక సంఘటనగా నిలిచిపోయింది.